క్షతగాత్రులు కూడా ఆసుపత్రిలో ఉన్నారు. క్షతగాత్రులకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, మీకు సంబంధించిన వారు ఎవరు ఉన్నారు హాస్పిటల్లో, ఏం చెప్పాలి?
మా ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు మేడం, ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, రఘుపతి, మల్లేశం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మైలార్దేవరంపల్లి నుంచి మేడం. ఇక్కడ వికారాబాద్ వికారాబాద్ జిల్లా, మండలం వికారాబాదే, జిల్లా వికారాబాదే, మైలార్దేవరంపల్లి గ్రామం నుంచి ఇక్కడ బతకడానికి, ఇక్కడ పని చేయడానికి వచ్చారు మేడం. పని చేయడానికి వచ్చి అది ఏం జరిగింది, అది ఏమున్నది చూడండి మేడం ఒకసారి. నాణ్యత లేదు, అది ఏం లేదు, సేఫ్టీ లేదు, వాళ్ళకి తెలియదు. తెలియని పిల్లలను తీసుకొచ్చి పని చేయించి 1000 రూపాయలు ఇస్తామని వాళ్ళు ఇల్లు ఆర్చిర్రు, మా ఇల్లు ఆర్చిర్రు మేడం. ఇవాళ మా పని ఏమున్నది, మా చిన్న పిల్లలు ఉన్నారు ఇప్పుడు, వాళ్ళకి ఏం గతి, ఎవరు గతి కావాలి? ఈ ప్రభుత్వాలు దయచేసి మా పిల్లలని మా సేఫ్టీగా వాళ్ళకు ఏం హెల్ప్ చేయగలుగుతారో, ఏం సేఫ్టీ చేయగలుగుతారో అది చేయాలి అని కోరుకుంటున్నాం మేడం. మా పిల్లలకు న్యాయం జరగాలి. అది ఏమైంది, ఏం సంగతి?